ఆ?
డాడీ పోయింది.
మళ్ళీ వస్తాడుగా. హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి కలకత్తాలోని హౌరా బ్రిడ్జ్ అండ్ గంగానది అండి. మా ఆయన కలకత్తాలో దిగి నెక్స్ట్ ఇంకో ట్రైన్కి వెళ్ళాలి. ట్రైన్ వచ్చేసి 2 o'clock ఉందంట. మార్నింగ్ దిగేశాడు. ఇంకా తనకి బోర్ కొట్టకుండా ఉండడానికి ఇంక ఇదైతే చూడడానికి వచ్చాడు. మాకు కూడా చూపిద్దామని చెప్పేసి ఒక క్లిప్ అయితే మాకు పంపించాడండి. అది మీతో షేర్ చేస్తున్నాను. చెరికి హిందీ ప్రాజెక్ట్ వర్క్ ఉందంట. సుభాష్ చంద్రబోస్ డ్రా చేసి తన గురించి పాయింట్స్ రాయమని చెప్పిందంట. ఇంకా డ్రా అయితే చేశాడు. మమ్మీ నీకు ఇప్పుడు హెల్ప్ చేస్తా, తర్వాత రాస్తా అని నాకు హెల్ప్ చేస్తున్నాడు మటర్ తీయడంలో. చాలా రోజులు అవుతుందని తెచ్చి అవి వాటరీ వాటరీగా అవుతున్నాయి, పాడవుతుందని చెప్పేసి అయితే డబ్బాలో పోస్తున్నాను. దీంతో అయితే ఒక స్నాక్ ఐటమ్ చేయాలండి. మేము హర్యానాలో ఉన్నప్పుడు అమ్మేది శీతల్ కాంప్లెక్స్ అని ఉండేది. అందులో అన్నీ అమ్మేదండి. అవి క్రిస్పీగా ఉండేది గ్రీన్ పీస్ తోటే, అందులో ఉప్పు కొంచెం కారం కలిపి ఉండేదన్నమాట. అలానే ట్రై చేద్దామని అనుకుంటున్నాను నేను కూడా. క్యాన్లో వాటర్ అయిపోయాయండి. ఇంకా క్యాన్లో వాటర్ ఫిల్ చేద్దామని చెప్పేసి బబుల్ అయితే లిఫ్ట్ చేశాను. ఫస్ట్ టైం కదా అండి, అసలు లేవలేదు. ఇంకా ట్రై చేశానండి. మా ఆయన ఉన్నప్పుడు నేను ఎప్పుడూ కూడా బబుల్ లిఫ్ట్ చేయలేదండి. నాకు అవసరం కూడా రాలేదు, కనీసం ట్రై కూడా చేయలేదు. ఇంక ఇప్పుడు ఏడుపు వచ్చిందండి నాకు. చాలాసేపటి వరకు చేతులు నొప్పి పెట్టినాయి, స్టమక్ పెయిన్ కూడా వచ్చింది. నాకు చాలా బాధేసింది. ఇంక ఇప్పుడిప్పుడే అన్నీ అలవాటు చేసుకుంటున్నాను. ఇంట్లో మెయిన్ పర్సన్ లేకపోతే సిచ్యువేషన్ ఇలానే ఉంటుంది అని. ఎందుకు ఏడుస్తున్నావు చెర్రీ?
డాడీ పోయింది. డాడీ పోయింది.
మళ్ళీ వస్తాడుగా. నన్ను ఏడవద్దని చెప్పి నువ్వు ఏడుస్తున్నావేంటి చెర్రీ? ఏడవకు నాని, ఏడవకు ఏడవకు. మొబైల్ దీపు, ఏడవకు ఏడవకు. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిన నెక్స్ట్ డే అండి. ఇంకా మా చెర్రీ ఏడుస్తున్నాడు. చదువురా అంటే చదివినట్టే చేసిండు. సడన్గా ఏడవడం స్టార్ట్ చేసిండు. ఎవరికైనా వాళ్ళ డాడీ అంటే ఇష్టం కదా అండి. ఇన్ని రోజులు కలిసి ఉండి ఇప్పుడు సడన్గా తను డ్యూటీకి వెళ్ళిపోయేసరికి వాడు చాలా ఎమోషనల్ అయ్యాడు. ఇంకెప్పుడైనా మా ఆయన ఏమైనా తీసుకురావడానికి బయటికి వెళ్తే ఆయన వెనకాల తోకపిట్టలాగా వెళ్ళేదండి వాళ్ళిద్దరూను. ఏమైనా అన్నా కూడా నేను మా హస్బెండ్ వాళ్ళ నాన్నని ఇచ్చేవాడు కాదు, అంత బాగా చూసుకునేవాడు కాబట్టినే వాడు అంతలా బాధపడుతున్నాడు. ఇంకా గోడకైతే మా ఫ్యామిలీ ఫోటో ఉందండి, అందులో వాళ్ళ డాడీని చూసి ఏడుస్తున్నాడు. నాకు కూడా చాలా బాధేసింది. ఇంకేం చేస్తాను చెప్పండి, కొన్ని కొన్ని టైమ్స్ తప్పదు. మా మమ్మీ అయితే వచ్చిందండి, చాలా హ్యాపీ అనిపించింది మా మమ్మీ రావడంతో. మా హస్బెండ్ వెళ్ళిన 1 వీక్ వచ్చింది మా మమ్మీ.
పిల్లలు ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళిన తర్వాత ఏడుస్తున్నారు, ఇంకా బెంగపడతారని చెప్పేసి అయితే వచ్చిందండి. అయినా కూడా మా మమ్మీ ఎక్కువ రోజులు ఏమి ఉండదులేండి, కొద్ది రోజులే ఉంటుంది. మా మమ్మీ నాతో ఎప్పటికి ఉండాలని నాకు ఏం లేదండి, కనీసం మంత్లీ ఒక 15 డేస్ అలా ఉన్నా చాలు.
మా బావలు వచ్చిళ్ళు. ఇగో ఇప్పుడే ఇగో బక్కబడ్డావు నాని బంగారు తండ్రి. ఈ బట్టలన్నీ మార్చుకుని రాపోయి ముద్దు పెట్టుకో.
ఇవాళ ఫాస్ట్గానే వచ్చారుగా.
మమ్మీ నిన్న స్నానం చేసుకోను.
ఏయ్, అవసరం లేదు, నీళ్ళు పెట్టినా.
ప్లీజ్ ఇవాళ ఒక రోజే.
ఇంకా రావడంతో అయితే మమ్మీకి అయితే పని పెట్టాను. బియ్యంలో చాలా పురుగులు ఉన్నాయండి, అవి జరగడం నా వల్ల కాదు. నేను జరగాలంటే ఒక రోజులో జరిగేది 5-6 రోజుల కంటే ఎక్కువనే టైం పట్టుద్ది. ఇంకా మా అమ్మ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చెరిగినా కూడా చాలా అంటే చాలా టైం పట్టిందండి. మా చెర్రికి దీపుకి చికెన్ పాక్స్ అయిన దగ్గర నుంచి నేను 2 టైమ్స్ చేపిస్తున్నాను స్నానము. మా చెర్రికి బద్ధకం అండి, స్నానం చేసుకోవాలంటే నేను పొద్దున్నే చేసుకున్నా నేను ఇప్పుడు చేసుకోను అంటున్నాడు. ఆ రోజు కాస్త ఎర్లీగానే వచ్చారు స్కూల్ నుండి. వాళ్ళు ఎర్లీగా వస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిన దగ్గర నుంచి నేను చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాను అన్నమాట. అన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు నేను మినపప్పు అవన్నీ ఉంటాయి కదా, అందులో రాళ్ళు అవి ఏమన్నా ఉంటే చూసుకొని డబ్బాలో పోసుకుంటున్నాను. ఇంక ఇక్కడ హోంవర్క్ చేసుకోరా అంటే మా చెర్రి అలిగాడండి. మా చెర్రికి రాగానే హోంవర్క్ చేసుకోరా అంటే ఏడవడం స్టార్ట్ చేస్తాడు. ఎప్పుడైనా అంతేను, ఫస్ట్ ఒక గంట సేపు అయినా టీవీ చూడాలి. అలానే టీవీ చూస్తూ ఉంటారు. నైట్ అయినాక పడుకునే ముందు నేను హోంవర్క్ చేయలేదు మమ్మీ, మా మేడం కొడుతుంది అంటారు. మళ్ళీ అప్పుడు నేను మెలకువతోటి ఉండి మళ్ళీ చేపించాలి. ఇంకా బియ్యం అయితే కొన్ని అయిపోయాయండి. అందులో అవి ఉన్నాయి, అదే రాళ్ళు నల్ల నల్లగా ఉంటాయి కదా, రాళ్ళు అవన్నీ ఉన్నాయి. ఫైనల్గా అయితే బియ్యం చేయడం అయిపోయిందండి. చూడండి ఎంత డస్ట్ వెళ్ళిందో అలా, ఫుల్ టైం పట్టింది. మా మమ్మ అంటుంది నువ్వైతే ఇదంతా చేసేసరికి ఎన్ని రోజులు టైం పట్టును అని చెప్పేసి కొన్ని కొన్ని పోసుకుంటూ చేసింది, ఒకసారి అన్నీ కాకుండా. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి అప్పటికే. ఇంక ఇప్పుడు మేము మార్కెట్కి వెళ్తున్నాము, సండే మార్కెటు. అప్పటికే చీకటి పడింది. ఇంకా నేను కొన్ని కూరగాయలు మాత్రమే తీసుకొచ్చుకున్నాను. షాంపులు అయితే ఒకటేసారి 50 రూపీస్ షాంపులు తీసుకొచ్చుకున్నా. షాంప్స్ ఎక్కువ అయిపోతాయి కదా, అవసరమైతే కదా అని చెప్పేసి ఇంకొకటి లక్ష్మణ రేఖ తీసుకొచ్చుకున్నా.
మా మమ్మీకి క్లినిక్ ప్లస్ వాడదని చెప్పేసి సన్ సిల్క్ తీసుకొచ్చాను. మా అమ్మ అయితే పచ్చళ్ళు బాగా చేస్తుందండి, పుదీనా పచ్చడి, గోంగూర పచ్చడి, పల్లీలు, టొమాటో ఇవన్నీ. అందుకనేసి పుదీనా తీసుకొచ్చా. బట్ పుదీనా తీసుకొస్తే ఎందుకో అండి అంత చీడ చీడు ఉంది. నేను ఫస్ట్ టైము పుదీనాలో అట్లా ఉండడం చూడడము. నేనైతే వాడనే లేదు ఆ పుదీనా, నేను పడేస్తా అని చెప్పిన. మా మమ్మీ అందులో కొన్ని మంచి మంచి ఏరు అంటే నాకు మంచిగా అనిపించలేదండి అసలే. నాకు కొంచెం ఓసిడి ఎక్కువ అన్నమాట. ఇంకా అవన్నీ సర్దుతున్నా ఫ్రిడ్జ్లో. ఇంకా కొన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చానండి, ఇంకా అవి కూడా అందులో పోసేస్తున్నా. నేను ఫ్రూట్స్ తీసుకొస్తా కానీ మా చెర్రీ అయితే ఒక జామకాయలు తప్ప ఏం తినడండి. జామకాయలు, ఆరెంజ్లు, పొమగ్రానైట్స్ తినడు, యాపిల్స్ తినడు, బనానాస్ తినడు, మ్యాంగోస్ తినడు. అసలు మా చెర్రీని చూస్తే నాకే ఒక్కొక్కసారి కోపం వస్తుంది, ఏ ఫ్రూట్స్ తినవు ఎందుకు అని చెప్పేసి. ఇంకా నీకు విటమిన్స్ ఎలా వస్తాయి, మినరల్స్ అవి ఇవి ఎలా వస్తాయి అని చెప్పేసి. ఒక జామకాయలు, ఆరెంజెస్ తప్ప ఏం తినడండి మా చెర్రీ. మా ఇంట్లో మామిడికాయలు బోల్డ్ అని ఉంటాయి సీజన్లో, అయినా కూడా ఒక మామిడికాయ తినడు. ఈవెన్ కస్టర్డ్ యాపిల్ ఎంత స్వీట్గా ఉంటుందండి, అది కూడా తినడు. నాకు ఆ విషయంలో అయితే మా చెర్రీని మార్చలేకపోతున్నా. మేము ఏం చేయాలో మాకు అర్థం కాదు. క్యారెట్ తినడు, అన్న కర్రీలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ ఏరుతాడండి. నాకైతే ఫుల్ విసుగొస్తుంది మా చెర్రీని చూస్తే, ఏం చేయాలో అర్థం కాదు నాకు. ఇవన్నీ ఏరాలంటే కష్టం కదా. ఇంకా మా మమ్మీ అయితే నాకు జుట్టేస్తుంది, స్టెప్ల జుట్టు వేయమని చెప్పా మా మమ్మీని. మా మమ్మీ జుట్లు చాలా మంచిగా వేస్తుందండి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వేసేది నాకు అప్పుడు నేను స్కూల్కి కాలేజ్కి వెళ్ళినప్పుడు. ఇంకా ఏం ప్రయోగాలు చెయ్యకు, జస్ట్ స్టెప్ జుట్టు అని చెప్పి ఆ ప్రయోగాలు చేసేదన్నమాట నా మీద. ఆయిల్ పెట్టుకోవడం వల్ల అట్లా కనిపిస్తుంది, ఇంకా హెడ్ బాత్ చేసుకునేది ఉంటే ఇంకా మంచిగా కనిపించేది. మా ఇంట్లో జుట్లు మంచిగా వేసేది ఇద్దరిద్దరు, మా మమ్మీ, మా మరదలు రవలి. ఇంకా వీళ్ళిద్దరితోటే వేయించుకుంటాం మేము. శారీ మా మమ్మీ కడుతుంది. ఇక్కడ నేను బీన్స్ టమాటా కర్రీ చేద్దామని చెప్పేసి బీన్స్ కట్ చేస్తున్నానండి. మనం కట్ చేయాలంటే చాలా అంటే చాలా టైం పట్టుద్ది. ఓకే అండి, వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care, have a nice day.